అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ సత్యనారాయణ వ్రత కథ గురించి తెలుసుకుందాం. అసలు సత్యనారాయణ స్వామి అంటే ఎవరో తెలుసుకుందాం. ముందుగా సత్యనారాయణ వ్రతంలో మొదట కథ గురించి తెలుసుకుందాము. పేద బ్రాహ్మణ కథ గురించి. ఒక కాశీనగరంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు తినడానికి కూడా కష్టమే. ఒకరోజు సత్యనారాయణ స్వామి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి ఈ వ్రతం భక్తితో చెయ్యి అని చెప్పారు. బ్రాహ్మణుడు వ్రతం చేయగానే పేదరికం పోయింది, సంపద సుఖం వచ్చాయి. దీని అర్థం ఏమిటంటే భక్తితో చేసిన వ్రతం జీవితాన్ని మార్చుతుంది అని. ఇక రెండవ కథ తెలుసుకుందాము. రెండవ కథ ధనిక వ్యాపారిది. ఒక ధనిక వ్యాపారి సముద్ర ప్రయాణానికి బయలుదేరే ముందు లాభం వస్తే వ్రతం చేస్తాను అని మొక్కాడు. లాభం వచ్చాక వ్రతం మర్చిపోయాడు. అప్పుడే అతని నౌకకు పెద్ద ప్రమాదం వచ్చింది. భయంతో స్వామిని గుర్తు చేసుకొని వ్రతం చేస్తాను ప్రమాణం చేయగానే నౌక కాపాడింది. దీని అర్థం ఏమిటంటే మాట తప్పితే కష్టం, మాట నిలబెట్టుకుంటే కాపాడుతాడు అని. ఇక మూడవ కథ. మూడవది వ్యాపారి కుమార్తె కథ. వ్యాపారి తన కుమార్తె పెళ్లిలో సత్యనారాయణ వ్రతాన్ని చేయకుండా నిర్లక్ష్యం చేశాడు. దాంతో అల్లుడు మరణించాడు. కుమార్తె తీవ్ర దుఃఖంలో పడింది. ఆమె భక్తితో వ్రతం చేయగానే అల్లుడు మరీ బతికాడు. కుటుంబం ఆనందంగా మారింది. దీని అర్థం ఏమిటంటే భక్తి అద్భుతాలు ఇలా జరుగుతూ ఉంటాయి. ఇక నాలుగవది రాజు ఉల్కాముఖుడి కథ. ఉల్కాముఖుడు అనే రాజు ఉండేవాడు. అతను వ్రతాన్ని అవమానించాడు. దాంతో రాజ్యం మొత్తం నాశనమైపోయింది. సంపద మొత్తం వెళ్ళిపోయింది. తరువాత పశ్చాత్తాపంతో వ్రతం చేయగానే రాజ్యం తిరిగి లభించింది, శాంతి నెలకొంది. దీని అర్థం ఏమిటంటే అవహేళన కాదు, ఆచరణ ముఖ్యము అని. ఇక ఐదవది కలియుగ భక్తుడి కథ. కలియుగంలో ఒక సామాన్యుని వ్యక్తి నిజాయితీగా జీవిస్తూ ప్రతి పౌర్ణమికి వ్రతం చేసేవాడు. అతనికి ఆరోగ్యం, కుటుంబ శాంతి, ఎప్పుడూ దైవకృప ఉండేది. దీని అర్థం ఏమిటంటే ధనం కాదు, నమ్మకం ముఖ్యమని. నేను ఈ కథల గురించి చాలా సింపుల్గా చెప్పాను.
నేను చెప్పిన ఈ 5 కథలు మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథలో సత్యం, భక్తి, నమ్మకం ఈ మూడు ఉంటే సత్యనారాయణ స్వామి ఎప్పుడూ కాపాడుతారు. ముందుగా పెళ్లి కాని వారు అలాగే పెళ్ళైన వారు ఈ వ్రతాన్ని చేయడం వల్ల చాలా ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఇంట్లో మనశ్శాంతి కూడా లభిస్తుంది.